చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో? ఈ క్యూట్ బ్యాంగిల్స్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఇవైతే ఫోర్ కట్ బ్యాంగిల్స్ అండి. Four cut bangles gold colour అయితే నేను చే డిజైన్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. థర్టీ ఫైవ్ ర్యాప్స్ అయితే తీసుకున్నాను థ్రెడ్. ఇలా అయితే ఈజీగా ర్యాప్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను ఒక బ్యాంగిల్కి థ్రెడ్ అయితే స్టిక్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా మంచిగా థ్రెడ్ నీట్గా అనుకుంటా ర్యాప్ చేసుకుంటూ రావాలి. చాలా నీట్గా వస్తుంది. అన్నంత ఈజీ కాదండి అసలు. టూ ఫింగర్స్ అయితే పెయిన్ వచ్చేస్తాయి అన్నమాట థ్రెడ్ ర్యాపింగ్ చేస్తే. అయితే చాలా ఎలా మనం ఎంత స్టిఫ్గా చేస్తే మన డిజైన్ అంత ఈజీగా అండ్ బ్యాంగిల్ కూడా అంత నీట్గా అయితే వస్తుందన్నమాట. చాలా నీట్గా మంచి ఫినిషింగ్ అయితే అనిపించాలి. చూడండి, లాస్ట్ వరకు అయితే సేమ్ అలాగే చేసుకుంటూ రావాలి. లాస్ట్ ఎడ్జ్ వచ్చేసాక మనము లోపలికి థ్రెడ్ అయితే ఇలా ఫిక్స్ చేసుకొని గమ్ అయితే అంటించేసుకోవాలి. చిన్న చిన్న టిప్స్ కూడా చెప్తానండి. ఇప్పుడు ఈ థ్రెడ్ అనేది ఇక్కడ మనకు కొంచెం థ్రెడ్ ఖాళీ కనిపిస్తుంది కదా, అది కట్ చేసుకున్నాక దాన్ని కూడా నేను స్టిక్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఎందుకు అంటే అది కూడా యూజ్ వస్తుంది. దేనికి అంటే శారీ కుచ్చిళ్ళకి వేసుకోవచ్చు అనమాట. అది ఒక సైడ్ తీసి అయితే పెడతాను. ఎందుకంటే మనం ఇంత కంజూసి చేస్తేనే థ్రెడ్ అనేది మనకి మనం పెట్టుకున్న కాస్ట్కి మంచి యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ఈ సైజులో థ్రెడ్ మిగిలితే నేను స్టిక్ చేసి పెట్టుకుంటాను. ఇదైతే ఫోర్ ఇంటూ ఫోర్ స్క్వేర్, ఇదైతే త్రీ ఎంఎం గ్లాస్ స్టోన్స్ అయితే తీసుకున్నాను. B seven thousand glue and thread and ఇంకోటి ఏంది fabric glue and glue pen అనమాట. సో అయితే ఫ్యాబ్రిక్ గ్లూ నేను దీంట్లో ఫెవికాల్ దాంట్లో కోన్ తీసుకొని దీంట్లో యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇలా అయితే చూడండి, ఫస్ట్ స్క్వేర్ అయితే పెట్టేసి క్రాస్ క్రాస్లో పెట్టేసేయాలన్నమాట. తర్వాత four four three mm beads అయితే గ్లాస్ స్టోన్స్ అయితే గోల్డ్ కలర్వి స్టిక్ చేసుకోవాలి. ఇలా మనం వన్ బై వన్ చూసుకుంటూ స్టిక్ చేసుకోవాలన్నమాట. గ్లాస్కి గ్లూ అయితే చాలానే పడుతుంది, ఎందుకంటే ఫుల్ డిజైన్ కాబట్టి. ఇక్కడ కొంచెం చిన్న గ్యాప్ వచ్చినా కూడా అది స్టోన్ ఊడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి కంపల్సరీ గ్లూ అయితే మంచిగా నిండుగా అయితే పెట్టుకోవాలన్నమాట ఫుల్గా. ఇంకా అది సెట్ చేసుకుంటూ ఫోర్ ఫోర్ స్టోన్స్ అయితే ఇలా పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇంకోటి మనం సెట్ చేసుకోవాలి, మళ్ళీ అది క్రాస్ వెళ్ళిందా ఎట్లా ఉందనేది చూసుకుంటూ మనం స్టోన్స్ అయితే స్టిక్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఎందుకు అంటే నా ఛానల్లో hair growth, skin hair skin whitening soaps, shampoos ఇలా ఎన్నో వీడియోస్ అయితే ఉంటాయి. సో మీకు చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. అందుకే టూ ఎక్స్ స్పీడ్లో పెట్టి చూసుకోండి, వీడియో అయితే స్కిప్ చేయకండి. ఎందుకంటే మిడిల్లో మంచి మంచి టిప్స్ అయితే నేను చెప్తూ ఉంటాను అనమాట. మళ్ళీ ఇలా గ్లూ అప్లై చేసుకొని బ్యాంగిల్ మొత్తం అయితే మనం ఈ స్టోన్స్ని స్టిక్ చేసుకోవాలన్నమాట. చాలా క్లోజ్గా చూపిస్తున్నాను చూడండి. అసలు నేను ఎలా అయితే స్టిక్ చేస్తున్నానో ఆ క్లోజ్నెస్ అయితే మీకు చూపిస్తున్నాను. ఈ డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. గోల్డ్ కలర్ అయితే అన్ని శారీస్ మీదకి వస్తుంది, మ్యాక్సిమం అన్ని శారీస్ మీదకి అయితే మ్యాచ్ అవుతుంది, డ్రెస్సుల మీదకి మ్యాచ్ అవుతుంది. అందుకే నేను ఇదైతే చూపిస్తున్నాను అనమాట. బ్యాంగిల్స్ లాస్ట్లో వేసి చూపిస్తాను, మీకు ఆ లుక్ అనేది ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. సో ఇలా అయితే చూడండి, ఇంత మంచిగా స్టిక్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కాకపోతే లాస్ట్లో ఒక చిన్న ప్రాబ్లం అయితే వస్తుంది. ఏంది అంటే లాస్ట్లో అడ్జస్ట్ కాదనమాట. ఎందుకంటే మనకి ఆ సైజుకి కొన్ని కొన్నిసార్లు అడ్జస్ట్ కాదు. అప్పుడు ఏం చేసుకోవాలి అంటే మనం ఫోర్ త్రీ ఎంఎం బీడ్స్ అన్న పెట్టుకోవచ్చు, లేదు అంటే స్క్వేర్ త్రీ ఇంటూ త్రీ ఉంటే అది కూడా యూస్ చేసుకోవచ్చు. నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ ఒక గ్యాప్ అయితే మిగిలింది, అక్కడ ఈ ఫోర్ ఇంటూ ఫోర్ అయితే పడదు. నా దగ్గర త్రీ ఇంటూ త్రీ ఉంది కాబట్టి ఇది స్మాల్ ఉంది కదా స్క్వేర్, అదైతే పెడుతున్నాను అనమాట. లేదు అంటే మీరు త్రీ ఎంఎం బీడ్సే అక్కడ ఫుల్గా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అలా అయితే అట్లా కూడా మంచిగా అనిపిస్తుంది. నా దగ్గర ఉంది కాబట్టి యూజ్ చేస్తున్నా, మీ దగ్గర లేకుంటే స్కిప్ చేసేసి త్రీ ఎంఎం బీడ్సే మీరు ఫోర్ అయితే పెట్టేసుకోండి, సరిపోతుంది అనమాట. మొత్తం ఈ స్టోన్స్ అయితే స్టిక్ చేసినాక మంచిగా ఆ స్టోన్స్ అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకొని మనం బ్యాంగిల్ మొత్తం గట్టిగా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఆ గ్లూ స్టోన్ అండ్ బ్యాంగిల్కి ఉన్న థ్రెడ్ మొత్తం కూడా మంచిగా స్టిక్ అవుతుంది అనమాట, ఊడకుండా. ఇది ఒక టిప్ అనమాట. దీంట్లో బ్యాంగిల్స్లో మనకు అంటుంటారు థ్రెడ్ బ్యాంగిల్స్ ఊడిపోతాయి వాటర్ పడతాయి అని, అలా అయితే జరగదు. తర్వాత ఇక్కడ బీ సెవెన్ థౌసండ్ గ్లూ అయితే యూస్ చేస్తున్నాను. ఎందుకు అంటే దీని మీద కూడా నేను ఒక త్రీ ఎంఎం బీట్ అయితే పెట్టుకోవాలనుకుంటున్నాను అనమాట స్టోను. అందుకే ఈ స్టోన్ మీద స్టోన్ స్టిక్ కావాలి అంటే compulsory B seven thousand glue అయితే యూస్ చేయాలి. చాలా స్టిక్ స్టిఫ్గా వస్తుందన్నమాట, ఊడదు తొందరగా.
బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే చాలా స్టిఫ్గా అంటుకుంటుంది. సో అలాగే బ్యాంగిల్ మొత్తం కూడా యూజ్ చేసుకోవాలి. నాకు ఫోర్ బ్యాంగిల్స్కి ఎంత స్టోన్ పట్టింది అంటే ఫోర్ ఇంటూ ఫోర్ స్క్వేర్ అయితే టెన్ గ్రామ్స్ పట్టింది. త్రీ ఎంఎం బీడ్స్ అయితే మాత్రం, స్టోన్స్ అయితే మాత్రం ఫిఫ్టీన్ గ్రామ్స్, అప్రాక్సిమేట్ ట్వంటీ గ్రామ్స్కి కొంచెం తక్కువ పట్టిందండి. కానీ డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఫోర్ బ్యాంగిల్స్కి, నేను చెప్పేది ఫోర్ బ్యాంగిల్స్కి అంత అయితే స్టోన్ అయితే యూజ్ అయిందనమాట. చూడండి ఎంత అసలు ఎంత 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 బాగా అనిపిస్తుంది. మీకు బ్యాంగిల్తో కూడా ప్యారప్ చేసి అయితే చూపిస్తాను. చూడండి, ఇంతకుముందు చేసుకున్న పింక్ కలర్ బ్యాంగిల్ అనమాట. ఈ గోల్డ్ కలర్ అనేది దేని మీదకైనా సెట్ అయిపోతుంది ఈజీగా. ఇది ఒక డిజైన్. నేను బ్యాంగిల్స్తో కూడా, నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్తో కూడా మ్యాచ్ చేసి చూపిస్తాను. చూడండి హ్యాండ్కి ఎంత మంచిగా అసలు ఎంత ఎలిగెంట్ లుక్ అయితే వస్తుందో. అసలు ఫుల్ ఆఫ్ ప్యాచ్ అనమాట. మంచి ఏమంటారు లుక్ అయితే వచ్చేస్తుంది హ్యాండ్స్కి. దీనికి మన బ్యాంగిల్స్ ప్యారప్ చేసి చూపిస్తున్నాను. నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్ రెయిన్ డ్రాప్, మీ ఇష్టం, మీ దగ్గర ఉన్న బ్యాంగిల్స్ ఏవైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel.